ఐ పోలవరం మండలం జి వేమవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి స్థానిక గ్రామస్తులు బసవ సింహాద్రిరావు అలియాస్ బుజ్జి సుమారు 1,00,000 రూపాయలు తన సొంత నిధులతో ఆపదలో ఉన్న గ్రామస్తుల సౌకర్యార్థం మృతదేహాలను భద్రపరిచే ఫ్రీజర్ను అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఫ్రీజర్ని జెడ్పీటీసీ సభ్యులు ముదునూరి సతీష్ రాజు, స్థానిక సర్పంచ్ నల్లా సుదర్శన్ రావు, గుత్తిన దీవి ప్రెసిడెంట్ లంకలపల్లి మునిరాజు, బుల్లయ్య, గ్రామ పెద్దలు, నాయకులతో కలిసి ఫ్రీజర్ని ప్రారంభించి ఆరోగ్య కేంద్రానికి అప్పగించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ మృతి చెందినప్పుడు మృతదేహాలను భద్రపరిచేందుకు మండలంలో ప్రప్రథమంగా ఫ్రీజర్ బాక్సును ఏర్పాటు చేసిన దాతను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు doctor Indira, society president Menda Venkateswararao, మాజీ సొసైటీ అధ్యక్షులు కె విజయబాబు, పెంట రవి, చోడిశెట్టి బుల్లయ్య, పడాల తాతయ్య, కాపు చిక్కాల సత్యబాబు, గాలిదేవర రాజుబాబు, గాలిదేవర పెదకాపు, ఆకుల సత్యబాబు, కొప్పరావూరి మల్లిబాబు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కింద కూర్చోండి, కింద కూర్చో.
కిందెట్టండి, కిందెట్టండి, పెట్టి మీద వద్దు, పక్కన కూర్చోండి.
కింద కూర్చోండి, పర్లేదు.
ఉండండి మీరు మేడం గారు.
అవునండి.
ఈరోజు గుత్తిందీవి వేమవరం సంబంధించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫ్రీజర్ బాక్స్ అంటే ఎవరైనా చనిపోతే గ్రామంలో ఫ్రీజర్ బాక్స్ కావాలంటే అమలాపురం నుంచో ముమ్మడివరం నుంచో తెచ్చుకునే పరిస్థితి. అది కూడా సరిగ్గా పనిచేయకపోవడానికి వచ్చిన తర్వాత రకరకాల ఇబ్బందుల్ని మరి ఈరోజు వేమవరం గ్రామ కాపురస్తుడు మరి బసవ బుజ్జి అంటే బసవ బుజ్జి అంటాం. మరి అతను రొయ్యల వ్యాపారం చేస్తూ ఉన్నాడు, మాకు మంచి స్నేహితుడు. మరి అతని వ్యాపారం నుంచి సుమారు 1,00,000 రూపాయల ఖర్చుతో ఈ ఫ్రీజర్ని మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇవ్వటం జరిగింది. దీని ద్వారా ఈ చుట్టుపక్కల 4-5 గ్రామాలకి మరి ఎవరైనా చనిపోయినప్పుడు బంధువులు కానీ ఎవరైనా స్నేహితులు కానీ రావడానికి ఒక రోజు 2 రోజులు పట్టినప్పుడు చాలామంది ఐస్ బాక్స్ ఐసులు తెచ్చుకుని ఐసుల కింద పెట్టుకుని చేసుకునే పరిస్థితులు ఉండేవి. మరి అది అతను గమనించి ఈరోజు ఆ గ్రామానికి చుట్టుపక్కల గ్రామాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఫ్రీజర్ బాక్స్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం జీ వేమవరంలో పెట్టడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా మరి గ్రహించి ఎప్పుడైనా ఈ బాక్స్ అవసరం ఉన్నప్పుడు ఆ డాక్టర్ గారిని సంప్రదిస్తే వారు చుట్టుపక్కల ఎవరు కావాల్సిన వారు అవి ఇవ్వడానికి సహకరిస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి, ఆ షెడ్ వేయడానికి మరి మన విజయబాబు గారు కూడా, అంటే బాక్స్ వచ్చిన తర్వాత దాన్ని భద్రపరచాలంటే ఒక గది కావాలి. అది గది కట్టడానికి మరి విజయబాబు గారు.